చెప్పాడు, సర్వేపల్లి నెల్లూరులో చేర్పించా అంట, లేకపోతే మేము ధర్నా చేయాలనుకుంటున్నామంట. సర్వేపల్లి నేను ఫస్ట్ నేను మాట్లాడింది సర్వేపల్లిని నెల్లూరు జిల్లాలో ఏర్పడితే నెల్లూరు జిల్లాలో పెట్టాలి. ఎందుకంటే ఎవరి కోసం పెడతావు? నెల్లూరు టౌన్కి తూర్పున తోటపల్లిగూడూరు ముత్తుకూరు ఉంది, ఆనుకొని పొదలకూరు ఉంది, ఆనుకొని వెంకటాచలం ఉంది. తీసుకుపోయి తిరుపతిలో కలుపుతారా? చంద్రగిరి ఎక్కడ కలిపారా? చంద్రగిరి చిత్తూరులో కలిపారా? తీసుకొచ్చి తిరుపతిలో కలిపారు. సంతనూతలపాడు బాపట్లలో కలిపారా? సంతనూతలపాడ ఎక్కడ కలిపారు? ఒంగోలులో ప్రకాశం జిల్లాలో కలిపారు. సంతనూతలపాడు ప్రకాశంలో కలిపి, చంద్రగిరి తిరుపతిలో కలిపి, సర్వేపల్లి నెల్లూరులో కలపకుండా ఉండుంటే చూపించిండే వాళ్ళమే, బొమ్మ చూపించిండే వాళ్ళమే. నేను ఫస్ట్ రైస్ చేశా, నేను గొంతెత్తి వినిపించా సర్వేపల్లిని నెల్లూరులో కలపాలని. ఆ తర్వాత నేను లెటర్ పెట్టానని ఈరోజు నీ లెటర్ చూపించుకుంటున్నావు. నిన్ను చూసి ఎవడికి భయంలే. ఏదైనా భయం భక్తి ఉంటే గొంతెత్తి నిలదీసే మా బోటను చూస్తే భయం మీ ప్రభుత్వానికి, మీ ముఖ్యమంత్రికి. అది గుర్తుపెట్టుకోండి. నీ సత్తా ఉంటే ఆగిపోయిన పనులన్నీ చేయించు. మొత్తం ఇప్పటికి 30 నెలలు అయిందని గొప్ప చెప్పుకుంటున్నావు, ఒక్కటి పీకలా. దక్షిణ కాలువ దగ్గర నుంచి బండేపల్లి ఇది లింక్ కెనాల్ దగ్గర నుంచి I mean non fishermen package దాకా నువ్వు చేసింది నథింగ్. నువ్వు చేసింది ఏంటంటే నోటికొచ్చినట్టు తిట్టడం, మా మీద తప్పుడు కేసులు మా నాయకుల మీద పెట్టించడం, అంతమించి ఒరగబెట్టిందిలే. అన్నీ అమ్ముకోవటం, కొత్త టోల్ గేట్స్ పెట్టుకోవటం, బ్రోకర్లను పెట్టుకొని రైతులు పండించిన ఒడ్లు అమ్ముకోవటం. అయ్యా అన్నీ పెరిగిపోయినాయి. స్టీల్ దగ్గర నుంచి, ఇసుక దగ్గర నుంచి, మందు దగ్గర నుంచి అన్నీ పెరిగిపోయినాయి. తగ్గింది ఒకటే, రైతులు పండించే ధాన్యం. సిగ్గుతో తలదించుకోవాలి మీరు, సిగ్గుతో తలదించుకోవాలా. ఎంఎస్పికి ఇప్పించే దమ్ము లేనోళ్ళు మీరు. నాకు ఒకటే బాధ మా ఎమ్మెల్యే మీద, సర్వేపల్లి ఎమ్మెల్యే మీద. ఆ 1000 కోట్లు అక్కడ అన్నాడు సింగపూరు, మలేషియా, హాంకాంగ్లో, అది ఇంకా చూపించలేదు. ఆ ధాన్యం ఏదో ఒక 100 కోట్లు అన్నాడు, 1100 కోట్లు ఎక్కడుందో చూపించాయా అంటే చూపిడు.